అమ్మా ఏం చేస్తున్నావు?
2 ఎల్లిపాయలు వేసి కారం దంచుకుంటుంది.
కారం అమ్మ నేను దంచకపోదునా? నీకు శాతనైతే లేదంటివి.
నీకు దంచరాదు,
నేను దంచితే టేస్ట్ ఉండదా?
ముద్దలు ముద్దలు చేస్తారు మీరు. నేను ఇట్లా పొడం పొడం చేసుకుంటా మంచిగా.
అవునా? అయితే మేము ఈరోజు అయితే అమ్మని అన్నా కదా దోసకాయ పచ్చడి చేద్దాం అమ్మ అని చెప్పిన. ఇగో దోసకాయలు కూడా తెచ్చి పక్కన పెట్టిన. ఈ పచ్చడి చేసే వరకే నా ఊపిరి పోతుందని ఇంకా నాతోటే ఎల్లిపాయలు, కారం, ఉప్పు తెప్పించుకొని దంచుకుంటుంది అనమాట.
దంచుతా అన్నది, నేను చేస్తే అమ్మ అన్నది మా బుజ్జి. కానీ మంచిగా చేయరు, ముద్దలు ముద్దలు చేస్తారు, ఎల్లిపాయలు ఎక్కువ వేస్తారు. నాకు నచ్చదని నేనే చేసుకుంటాను. అలానే ఏమి అనకుర్రి, తిట్టకుర్రి, తిట్టే కామెంట్లు పెట్టకుర్రి. నాకైతే అస్సలు చేతనైతే లేదు ఆరోగ్యం. ఎన్ని మందులు తింటున్నా, ఎన్ని గోళీలు వేసుకుంటున్నా,
కానీ ఇట్లా ఉంటుంది, కొద్దిగా కాగానే భువనగిరికి వెళ్ళిపోతుంది, పనికి పోతూనే ఉంటుంది, పనికైతే పోకుండా ఉండదమ్మ.
మీరు ఏం చేయాలి? నేను పోతేనే.